క్రీస్తు నామములో అనుదిన తండ్రి స్వరం ఈ పునరుద్ధాన దినాన్ని తోటి బ్రదర్స్ సిస్టర్స్కి, సంఘానికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. రోమా పత్రిక 8వ అధ్యాయం, రోమీయులకి రాసిన పత్రిక 8వ అధ్యాయం 31 వచనం చదువుకుందాం. త్వర త్వరగా తీసి, ఎవరు ముందు తీస్తే పేజీ నెంబర్ చెప్పండి అందరికి. 139, 31. రోమా పత్రిక 8:31 చదువుతాను, మీరు ఆలకించండి.
ఇట్లుండగా ఏమందుము? దేవుడు మా పక్షమునుండగా మాకు విరోధి ఎవడు?
దేవుడు మన పక్షంగా ఉండగా మనకి విరోధి ఎవడు?
తన సొంత కుమారుణ్ణి.
చాలు. దేవుడు మన పక్షంగా ఉండగా మనకి విరోధి ఎవడు? క్వశ్చన్. దేవుడు ఎవరి పక్షంగా ఉంటాడు? అది టచ్ అవుతుంది, టేబుల్ డిస్టర్బ్ అవుతుంది. బ్యాక్ అక్కడికి వెళ్ళి. దేవుడు మన పక్షంగా ఉండగా మనకి విరోధి ఎవరు? నేను ఒకటే చెప్తున్నా, పరిశుద్ధాత్మ దేవుడు మనతోని మనలోని నివాసం చేయాలంటే మనకి విరోధులు ఎవరు లేరు. ఒక్కటే విరోధి ఎవలంటే ఆకాశ మండల దురాత్మ సమూహము, చీకటి శక్తులు. వాళ్ళతోనే నేను పోరాడుతున్నాను కానీ శరీరములతో నేను పోరాడట్లేదు. అంటే ఎక్కడ ఓడిపోతున్నామో అక్కడ విజయం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఓటమిపై విజయం. ఎక్కడైతే నువ్వు కృంగిపోయావో, ఎక్కడైతే నీకు అవమానం వచ్చిందో, ఎక్కడైతే నీకు బాధ నువ్వు కలిగి ఉన్నావో అక్కడే దేవుడు నిన్ను నిలబెడతాడు. మనకి విరోధులు ఎవరు లేరు. మన శత్రువైనా మనము ప్రేమిస్తున్నాం. యేసు ప్రభువు మన జీవితంలో నూతన కార్యాలు చేస్తున్నాడు. మన జీవితంలో నూతన కార్యం చేస్తున్నాడు. ఒకసారి చూద్దాం. యోహాను పత్రిక, పత్రిక కాదు, సారీ, యెషయా 54:17. యెషయా గ్రంథం 54:17.
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
గ్రంథం. ఆమేన్, ఆమేన్.
న్యాయ విమర్శలో నీకు దోష
నీకు విరోధంగా రూపింపబడిచిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు.
వర్ధిల్లదు.
కొంతమంది అంటారు, అయ్యా నాకు ఏదో జరుగుతుంది, మా కుటుంబంలో నాలో ఏదో జరుగుతుంది, ఎవరో నన్ను సిలింగ్ పెట్టారు, ఎవరో నన్ను ఏదో కొంతమంది ఉంటారు కదా, ఎవరో నన్ను ఏదో చేస్తున్నారు, ఇంత ముందులాగా నేను లేను. అంత ఉత్తిదే. ఒకవేళ ప్రభు పక్షముగా నేను మాట్లాడుతున్నా, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, మనకి విరోధంగా ఎవలైనా ఏది చేసినా ఎవడు తీసుకుని గొయ్యెత్తులో ఆడే పడతాడు. మనకి విరోధంగా ఎవరు ఏది చేసినా ఎవరు తీసుకుని గొయ్యెత్తులో ఆలే పడతారు. మీరు గమనించాలి, చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే మనము దేవుడు పక్షంగా ఉన్నాం. ఎవరితో పక్షంగా ఉన్నాం? దేవుడు పక్షంగా ఉంటే దేవుడు మన వైపు యుద్ధము యెహోవాది. నువ్వు చూస్తుండు, నువ్వు చూడు, ఈరోజు ఐగుప్తుని మొత్తం హతమార్చేస్తున్నాను, నువ్వు చూడు అంతే. ఐగుప్తుని అంటే లోకములో, ఐగుప్తు అంటే లోకానుసారంగా. ఈరోజు మన జీవితంలోని ఈరోజు దేవుడు నీకు విరోధంగా ఎవరున్నారో మొత్తము క్లోజ్ చేస్తాడు దేవుడు. ఎవరైనా ఉన్నారనుకో దేవుడికి విరోధంగా, ప్రేమైనా ప్రేమిస్తాడు, మారు మనసైనా రావాలా, లేకపోతే క్లోజ్ చేస్తాడు. ఎందుకంటే ఆయన నమ్ముకున్న బిడ్డల్ని కన్ను గుడ్డుని టచ్ చేస్తే ఎలాగుంటుంది? అలాగుంటుంది. దేవుడు నమ్ముకున్న బిడ్డల్ని మనం ఏమి చేయొద్దు. ఒకవేళ దేవుడికే అప్పచెప్పాలి తప్ప మనం ఏం చేయకూడదు. ఒకవేళ దేవుడు కరుణించి నీతిమంతుడు 7 సార్లు పడినను తిరిగి లేచి దేవుడితో నడుస్తాడు నీతిమంతుడు. నేను ఒక విషయం చెప్తున్నా, ఎవరిని నీతిమంతుడు 7 సార్లు పడినను తిరిగి లేచి దేవుడితో నడుస్తాడు. మనము విరోధంగా మనం మాట్లాడామనుకో, దేవుడు లెక్క దేవుడు లెక్క, ఎవరి లెక్క అకౌంట్ నీ లెక్క నీదే, నీ విశ్వాసం నీదే, నా విశ్వాసం నాదే, ఎవరి లెక్క వాళ్ళదే. నువ్వు అనుకోడు నేనంత నీతిమంతుణ్ణి, నా అంత నీతిమంతుడు ఎవడు లేడు నువ్వు అనుకున్నావు అనుకో, పప్పులు కాలు వేసినట్టే.
ఎవడి పక్షం కూడా మనము తీర్పు ఇవ్వడానికి ఏ పార్టీ వారు మనం? ఒకరికి నువ్వు తీర్పు ఇవ్వడానికి నువ్వు ఏ పార్టీ వారు? ప్రభు చెప్తున్నాడు, ఒకసారి చూద్దాం. 7వ అధ్యాయం మత్తయి సువార్త 7:1 వచనంలోని, మీరు తీర్పు తీర్చుకుడి, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు. మీరు తీర్పు తీర్పు చొప్పునే మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడును. మీరు కొలిచే కొలత చొప్పునే మీకు కూడా కొలవబడును. నీ కంటిలో ఉన్న దూలము ఉంచుకొని నీ సహోదరుల కంటిలో నలుసు చూచుట ఎలా? నీ కంటిలో దూలం ఉండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలో నున్న నలుసును తీసివేయమని చెప్పినెలా? వేషధారి, వేషధారి. ఏ పేరు పెట్టాడు దేవుడు? వేషధారి. పరలోక రాజ్యంలో ఎవరు ఉంటారంటే వేషధారులు ఉండరు. ఒకరి కోసం తీర్పు తీర్చడం ఎవరి లెక్క అలాగే ఉంటుంది. నీ లెక్క నీదే, నా అకౌంట్ నాకే. నువ్వు ఏలెత్తు చూపిస్తే నాలుగేళ్ళు మనకే తగులుతున్నాయి. అక్కడే దుష్టుడైన సాతాను మనుషుల్ని పక్కదారి పట్టిస్తున్నాడు. నా అంత నీతిమంతుడు ఎవడు లేడు పరిసయ్యుడిలాగా. అక్కడ పాపి పరిసయ్యుడు ప్రార్థన చేస్తాడు, నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను దశంభాగం ఇస్తున్నాను, నా అంత నీతిమంతుడు ఎవడు లేడు అని దేవుడికి హెచ్చిచ్చి మాటలు మాట్లాడితే ఒక పాపి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నిన్ను చూడడానికి నాకు అర్హత లేదు ప్రభువా, నీ పాదాలు నిన్న చూడడానికి కూడా అర్హత లేనివాని, పాపుల్లో ప్రధానమైన పాపిని, ఘోరాతి ఘోర పాపిని ప్రభువా, విరిగిన నలిగిన హృదయముతో దేవుడు ప్రలాపం చేస్తున్నాడు. దేవుడితో విరిగిన నలిగిన హృదయముతో దేవుడు సన్నిధానములో ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా నిన్ను చూడడానికి కూడా నాకు అర్హత లేదు ప్రభువా, ఎంతో ఘోరాతి ఘోర పాపిని తండ్రి అని దేవుని సన్నిధానములు విరిగిన నలిగిన హృదయముతో ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తే వీళ్ళిద్దరూ ప్రార్థనలో ఏ ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్ళిందంటే ఒక పాపి ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్ళింది. పరిసయ్యుడి ప్రార్థన పక్కన పెట్టాడు. ఈరోజు మన జీవితాల్లో ఎంతోమంది క్రైస్తవుల్లోని ఈ పాస్టర్ గారు మంచోడు, ఆ పాస్టర్ గారు చెడ్డోడు, ఈ పాస్టర్ గారు చెడ్డోడు, ఎవరి తీర్పు వాళ్ళకే. పాస్టర్ గారు దైవ సేవకుల మీద నిందలించొద్దు.
ఒక మనిషిని నిందించొద్దు. దేవుడు ఒక సేవకుడు గద్దిస్తున్నాడంటే నీ మేలు కోసమే. నా పిల్లలు పాడైపోతున్నారు, గద్దిస్తారు సేవకులు, గద్దించి సరిచేస్తారు, అది నీ మేలే. నా పిల్లలు ఉన్నారు, అరే పాడైపోతున్నారని అలా చూసుకుని ఉంటానా? గద్దిస్తారు సేవకులు. ఏదైనా పిల్లలు తప్పు చేశారనుకో, పిల్లలకి గద్దించి సరిచేసి బుద్ధి చెప్పి మార్గమును ఉంచుతారు. ఆ బుద్ధి చెప్పినప్పుడు, సరిచేసినప్పుడు నువ్వు విధేయత ఇస్తే దేవుడు ఆశీర్వాదం నీ మీదకి వస్తుంది. బుద్ధి చెప్పినప్పుడు, సరి చేసినప్పుడు ఏ నువ్వెంత నేనంత అన్నావనుకో, ఆశీర్వాదాన్ని, దేవుని కృపని పోగొట్టుకుంటాం. సేవకులు కానీ ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పొద్దు. ఒకరికి ఒకరికి విరోధం ఎలాగొస్తుందంటే దుష్టుడైన సాతాను ఆలోచనలు విరోధం పుట్టిస్తాడు. మీకు అర్థమవట్లే. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు ఆయన కార్యాలు నూతనపరుస్తాడు. ఆయన కార్యాలు ఎవరితో ఎలాగ మాట్లాడాలో, ఎవరితో ఎలాగ చేయాలో, ఒకరి కోసము మనము కక్ష విరోధంగా మాట్లాడద్దు. ఒకవేళ తప్పు పని చేసినప్పుడు ఆ తప్పుని ఏలెత్తి చూపించి, అరే తప్పు చేస్తున్నావు అని గద్దించి సరిచేస్తారు. ఆలకిస్తే ఆలకి మేలు, ఆలకించలేదనుకో వదిలే, దేవుడికి అప్పచెప్పు, అంతే. అంతవరకే తప్ప నువ్వు తీర్పు ఇవ్వడానికి నువ్వెవడివి? నువ్వెవడివి? ఒకరికి నువ్వు తీర్పు ఇవ్వడానికి నువ్వెవడివి? ప్రతి క్రైస్తవుడు, యేసు రక్తములో కడగబడిన ప్రతి బిడ్డ కూడా ఈ కాలంలోని ఎంతో మందికి తీర్పులు ఇచ్చేస్తున్నారు. ఆడు చెడ్డో పాస్టరు, ఈ బ్రదర్ చెడ్డోడు, ఆ సిస్టర్ గారు చెడ్డోడు. నువ్వు చెడ్డ నువ్వు అవనానికి నువ్వు సరిగా ఉన్నావు లేదు దేవుడితోని. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు ఎవరికి తీర్పు చేయడు. దేవుడు ఆత్మతో కలిగిన వారు అందరినీ ప్రేమిస్తారు. శత్రువుతో సహా కూడా మనం ప్రేమిస్తాం. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు ఎవరికి నువ్వు ఏలెత్తి నువ్వు పాపివి అని, నువ్వు చెడ్డవాడివి, నువ్వు చెడ్డవాడివి అని తీర్పు చేయడు. ఏదైనా తప్పు చేస్తే గద్దించి సరి చేస్తారు తప్ప అది నీ మేలు కోసమే. ఆ పాస్టర్ గారు గద్దించారంటే అది నీ మేలే. ఒక సేవకుడు నిన్ను గద్దిస్తున్నాడంటే అది నీ మేలే. ఈరోజు మా దేవునికి విరోధంగా నువ్వే చేసుకుంటున్నావు, అవకాశము నువ్వు ఇచ్చుకుంటున్నావు దేవుడికి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు ఆయన కార్యాలు జరిగిస్తాడు.
ఎందుకు మన కొద్ది వాటర్ తే స్తోత్రం. ఎందుకు మన జీవితంలోని కార్యాలు దేవుడు జరిగించట్లేదంటే మనము మన శత్రువుల్ని ప్రేమించట్లే. మన శత్రువుల్ని దేవుణ్ణి మనం ప్రేమించట్లేదు. ఆడు మనకి విరోధంగా, అంటే దుష్టుడు ఎలాగొస్తాడంటే తేనె కంటే తీయగా మాట్లాడతాడు. తేనె కంటే తీయగా మాట్లాడి యథార్థంగా మాట్లాడేవారితోని ఏ వాళ్ళు మాటలు ఆలకించరు. అబద్ధాలు ఆడి మోసాలు చేసి ఒకరిని మోసాలు చేస్తారు కదా, అలాంటి వాళ్ళు మాటలు తేనె కంటే తీయగా ఉంటుంది అది. ఆడు నిన్ను పడేస్తాడు రా బాబు, నిన్ను గొంతులో పడేస్తాడు, నిన్ను ముంచేస్తున్నాడో తెలియట్లే. దుష్టుడైన సాతాను ఎవడు హృదయము ఖాళీగా ఉందో చూస్తున్నాడు ఆకాశం నుంచి. ఎవడు హృదయాలు ఖాళీగా ఉన్నాయో ఆ హృదయాలకు దూరుతాడు దుష్టుడైన సాతాను. అందుకనే ఖాళీ హృదయం ఎప్పుడు పెట్టుకోవద్దు, ఎప్పుడు ఫుల్ఫిల్ దేవుని వాక్యంతో ఫుల్ఫిల్ చేయాలా, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలా. దేవుని ఆత్మతో నింపబడినప్పుడు ఏ దుష్టుడైన సాతాను ఆలోచన, దుష్టుడు ఆలోచన వచ్చాయనుకో, వాక్యముతో తిరిగి కొట్ట కెపాసిటీ పరిశుద్ధాత్మ దేవునికి ఉంటుంది. అందుకనే వాక్యముతో దెయ్యానికి కూడా దేవుడు వాక్యం తెలుసు. యేసు ప్రభుతో మాట్లాడాడు, నువ్వు దేవుని కుమారుడివే కదా, నువ్వు దేవుని కుమారుడు, ఈ రాళ్ళని రొట్టెలుగా తయారు చేయొచ్చు కదా అని యేసు ప్రభువునే శోధించాడు దుష్టుడైన సాతాను. మనం శోధించడా? శోధిస్తాడు. కానీ ఎప్పుడైతే ఈ బైబుల్ వాక్యం అంతా మన హృదయములో నర నరాల్లో ఉంటుంది ఈ వాక్యము, పరిశుద్ధాత్ముడు వాక్యముతో మనలో ఉండి దుష్టుడైన సాతాను ఆలోచనల్ని తిరగకొడతాం. నువ్వు ఏది నింపుతావో మనలోని అదే బయటకు వస్తుంది. ఏది నింపుతున్నా మనం డౌన్లోడ్ ఏది చేస్తున్నావు? ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. సెల్ ఫోన్ మీ చేతిలో ఉంది, ఏది చూస్తావో అదే మన హృదయంలో ఎంటర్ అవుతుంది. కరెక్టే కదా? ఏమి నీ కన్నుతో ఏమి చూస్తున్నావో అదే మనలోనే డౌన్లోడ్ అవుతుంది. ఈ డౌన్లోడ్ అయ్యేది హృదయములో అది పాపముగా మార్చి నిన్ను పక్కదారి పట్టిస్తుంది. అందుకనే పరిశుద్ధాత్మతో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో దేవుని ఆత్మతో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో అప్పుడు దేవుని శక్తి నీ మీదకి వచ్చినప్పుడు ఎంత 5Gలు వచ్చినా, ఎంత 10Gలు వచ్చినా, ఎన్ని యూట్యూబ్లు వచ్చినా, ఎన్ని ఫేస్బుక్లు వచ్చినా, ఎంత ఇన్స్టాగ్రామ్లు వచ్చినా, ఈ లోకమంతా తారుమారైనా, మురికి గుంటలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తు అనే బండ మీద నిన్ను నిలబెట్టాడు. నాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఓటమిపై అత్యధికమైన విజయాన్ని దేవుడు విజయాన్ని అనుగ్రహించాడు. కానీ యేసుప్రభు ఓడిపోలే. ఆ సిలువలో ఈ ప్రజలందరూ అన్నారు, ఈ ప్రజలందరూ చనిపోతున్నాడు యేసుప్రభు. దుష్టుడైన సాతాను ఏంటి అనుకున్నాడంటే, యేసుప్రభు చంపేస్తే ఇంకా అయిపోయిందిరా క్లోజు అని అనుకున్నాడు దుష్టుడు. అరే బాబోయ్, యేసుప్రభు చనిపోయిన తర్వాతే ప్రారంభమైంది. పరిశుద్ధాత్మ శక్తితో, ఆత్మ పూర్ణతో, దేవుని ఆత్మతో దేవుడు నింపుదల అనుగ్రహించాడు. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.